స్వప్న రుద్రాణి రూమ్లోనికి వచ్చి బెలూన్స్తో మొత్తం నింపేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న అయితే చుట్టూరు తిరిగి అమ్మయ్య నేను అనుకున్నదంతా సాధించాను, ఇప్పుడు ఎలాగైనా అత్తయ్యకి రాహుల్కి ఎలాగైనా సర్ప్రైజ్ ఇచ్చే విధంగా నేను చెయ్యాలి, వీళ్ళకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ చుట్టూరు
తిరుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న అయితే వాళ్ళిద్దరూ రూమ్లోకి రావాలి, అలాగే ఇందులో ఏదో ఒక బెలూన్ పగ పగలాలి, అందులో ఉన్న లాఫింగ్ గ్యాస్ అయితే వచ్చి వాళ్ళిద్దరిని ఎలా ముంచెత్తుతుందో నేను చూడాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఊహించుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే ఒక్క బెలూన్ అయినా పగిలితే చాలు, వాళ్ళిద్దరూ నవ్వుకొని నవ్వుకొని మరీ చేస్తారు, అదే నాకు కావాలి, వీళ్ళిద్దరికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న అయితే అమ్మో వాళ్ళిద్దరూ వచ్చే టైం అయింది, నేను ఎలాగైనా వెళ్ళిపోయి వాళ్ళకి కనిపించకుండా దాక్కోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో రుద్రాణి రాహుల్ వాళ్ళు అయితే వస్తూ ఉంటారు. అది చూసిన స్వప్న అయితే అమ్మో వీళ్ళు వచ్చేస్తున్నారు, నేను ఎక్కడో ఒక్కడ దాక్కోవాలి అని చెప్పి స్వప్న డోర్ దగ్గరికి వెళ్ళి దాక్కుంటూ ఉంటుంది. ఇంతలో రాహుల్ రుద్రాణి వాళ్ళు బాగా ఎక్కువగా తాగేసి తన రూమ్కి అయితే వస్తూ ఉంటారు. అది చూసిన స్వప్న అయితే అమ్మో వీళ్ళు వచ్చేస్తున్నారు, నేను అర్జెంటుగా వెళ్ళి దాక్కోవాలి అని చెప్పి అక్కడ ఉన్న డోర్ దగ్గరికి అయితే దాక్కొని రండి రండి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ రాహుల్ రుద్రాణి వాళ్ళు వచ్చి ఆ డోర్ని చూస్తూ ఉంటారు. అదేంటిరా నేను డోర్ ఓపెన్ చేసి వెళ్ళాను, ఇప్పుడేమో డోర్ క్లోజ్ చేసి ఉందేంటి, ఏం జరిగింది ఇక్కడ అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ అయితే గాలికే వచ్చి ఉంటుందిలే అమ్మ, ఇప్పుడు చూడు నేను ఓపెన్ చేస్తాను ఎలా ఓపెన్ అవుతుందో అని చెప్పేసి అయితే అక్కడికి వెళ్ళి డోర్ని అయితే ఓపెన్ చేస్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ రూమ్లో ఉన్న బెలూన్స్ అన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఈ బెలూన్స్ ఎవరు పెట్టారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది రుద్రాణి. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ అయితే నువ్వు నా కోసమే ఇదంతా ప్లాన్ చేసావు కదమ్మా అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న బెలూన్ అయితే తొక్కేస్తూ ఉంటాడు. అది చూసిన రుద్రాణి అయితే ఏంట్రా అలా అయింది, అయినా నాకు ఎందుకు ఎక్కువగా నవ్వు వస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ నవ్వుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ కూడా నాకు కూడా ఎక్కువగా నవ్వు వస్తుందని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు. If you like this video video please like, share and subscribe friends.